శ్రీ మాధవి విద్యానికేతన్లో ఘనంగా మహిళా దినోత్సవ కార్యక్రమం. ఎడపల్లి మండలంలో మహిళా దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలోని శ్రీ మాధవి విద్యానికేతన్లో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ మాధవి పాఠశాలలో మహిళలను, విద్యార్థుల తల్లులను, ఉపాధ్యాయులను, మాజీ ప్రజా ప్రతినిధులను పాఠశాల సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ మేరకు మహిళా ఉపాధ్యాయులను, ప్రధానోపాధ్యాయులను, తల్లులను శాలువాలతో, పూలమాలలతో సత్కరించారు. అంతకుముందు విద్యార్థుల తల్లులకు ఆటల పోటీలను నిర్వహించి బహుమతులను అందజేశారు. సందర్భంగా జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు రచితా యాదవ్ మాట్లాడుతూ గతంలో కంటే నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని అన్నారు. రాజకీయాల్లోనూ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ప్రపంచంలో పేరుగాంచిన కంపెనీల్లో మహిళా సీఈఓలు ఉన్నారని అన్నారు. దేశంలో రక్షణ రంగంలోనూ మహిళలు ఉద్యోగాలు సంపాదించడం గర్వకారణమన్నారు. ప్రైవేట్ సంస్థల్లోని మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయురాలు రమాదేవిని ఘనంగా సన్మానించారు. ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీ మాధవి పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు సందర్భంగా విద్యార్థుల తల్లులకు ఆటల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. సమాజంలో మహిళల గొప్పదనం గురించి వక్తలు వివరించారు. ఆద్య ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మహేష్ మహిళా టీచర్లను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సురేష్ గౌడ్, హెచ్ఎం మాధవి, మాజీ ZP vice chairman Rachita Yadav, Mangalpati Lingam తదితరులు పాల్గొన్నారు.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః.
అటేనా? అటేనా? దాదా అటేనా?
Thank you. Me company ఇంకా డెవలప్ కావాలా?
దాదా అటేనా? వెనక కొంచెం.
ఫౌండేషన్ డెవలప్ కావాలా?
బాబు కొంచెం బాబు వెనక వెనక.
కొంచెం కొంచెం లేదు కానీ.
ధన్యవాదాలు ఆద్య ఫౌండేషన్ మహేష్ గారికి. మీరు ఎన్నో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. ఆద్య ఫౌండేషన్ నుండి ఇంతింతై వటుడింతై అంటూ ఎదుగుతూ ఎందరో పేద జీవితాల లోపల వెలుగు నింపాలని కోరుకుంటుంది మాధవి పాఠశాల.
అవునా?
ఫస్ట్ సెకండే ఉంటుంది.
ఆడ ఎవరు లేరు. రెండు వచ్చినాయి చూడు.
ఒక్కటే ఒక్కటే.
చాలు చాలు మస్తు.
ఎవరు టచ్ చేయకండి, వచ్చి మెల్ల పడిపోకుండా వచ్చి పట్టుకోండి.
నీళ్ళు తీసుకోరా, తాగుతా జర. ఐడ్ అయిపోయిన వీడియోలు తీసి.
కమిట్మెంట్ ఉన్న రోజులు ఇచ్చేస్తా, క్లెయిమ్ కమిట్మెంట్ లేకపోతే రా.
ఎంత? 10,000? 10,000 డివిడెంట్ వస్తుందా? డివిడెంట్
అంటే లిఫ్ట్ చేయకపోతే తగ్గుతూ వస్తుంది.
12 మెంబర్స్ 12 మంత్సా?
ఆ.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఆడపిల్ల.
అంతేగాని బేజారు పడిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం అలాంటివి చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడి చదివి మంచి నడవడికతోటి సహనం, ఓర్పు, దయ అన్ని లక్షణాలు ఆమెలో ఉండాలి. అన్ని లక్షణాలు ఉన్నప్పుడే ఆ కుటుంబం. స్త్రీ దేశానికి వెన్నెముకలాగా ఇవాళ రేపు అన్ని రంగాల్లో కూడా స్త్రీలు చాలా అభివృద్ధి చెందుతున్నారు. ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుకుని విమానాలు కూడా నడుపుతున్నారు. స్త్రీ చేయలేని పని అంటూ ఏదీ లేదు. కాకపోతే ధైర్యం అనేది స్త్రీకి ముఖ్యం. ఆ ధైర్యం ఉంటే ఎన్నైనా సాధించవచ్చు, ఏ దేశాన్నైనా పరిపాలించవచ్చు. మన ఇంటిని చక్కదిద్దుకుంటే మనం దేశాన్ని పరిపాలించినట్టే. మన ఇంటిని ముందు విద్యావంతులుగా తయారు చేసుకుని మన పిల్లల్ని మనం ప్రయోజకులుగా తయారు చేసినప్పుడు ఆటోమేటిక్గా అది.
కూడా స్త్రీని గౌరవించేటువంటి సాంప్రదాయం అలాంటి యొక్క దేశం ఉంది కాబట్టి అందుకోసమే దుర్లభం భారతీయ జన్మ, భారతదేశంలో జన్మించడం చాలా గొప్ప విషయం కాబట్టి అలాంటి మహిళా మనులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
గురుతర బాధ్యతగా మహిళా దినోత్సవాన మీ శిష్యుడు చిరు సత్కారం, మాధవి సంస్కారం.
కొడుతుంది. వెనక చేస్తాను.
దించింది చాలు, జరుగురు దించిన
సీను చేస్తాను వెనక.
వీడియోలు
ఆ.
రమణీయమైన కార్యదక్షత, జీవన నైపుణ్య స్త్రీ శక్తి, తన్మయత్వపు తల్లులందరికీ ఆదర్శం మా రజిత. చిరు సత్కారం మా సురేష్ అన్న మాధవి సంస్కారం.
చిరు సత్కారం గట్టిగా చప్పట్లతో.
అక్క.
ఒక్కసారి సార్ సన్మానం చేసినటువంటి వాళ్ళందరినీ
పట్టుకోండి. రైట్, బాగుంటుంది.
జరుగుతుంది. కొంచెం గట్టిగా చప్పట్లు కొడదాం. నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ గా లావణ్య గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. మన రజిత ఓకే మాధవ మేడం గారి చేతుల మీదుగా. నెక్స్ట్ చెంచాకోటి ఆటలో first prize Mounika, next Krishnaveni గారిని సభా వేదికకు రావాల్సింది కోరడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ వీరికి కూడా రజితక్క గారు ప్రైజ్ ఇవ్వాల్సింది కోరడం జరుగుతుంది.
మీ సీటేనా?
థర్డ్ ప్రైజ్ గా సంధ్య, థర్డ్ ప్రైజ్ సంధ్య గారు సభ వేదికపై రావాల్సింది కోరడం జరుగుతుంది. వీరికి కూడా రజితక్క గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. తర్వాత
నాకు దించినవా?
Next glass building games లోపల ఫస్ట్ ప్రైజ్ భావన గారికి సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. దీనికి రమా మేడం గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. Next Hema second prize, Hema గారు కూడా సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈమె కూడా రమా మేడం గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, ఎంకరేజ్ చేద్దాం. నెక్స్ట్ సురేఖ థర్డ్ ప్రైజ్, వీరికి కూడా రమా మేడం గారు ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. మీ చప్పట్లే మళ్ళీ మాధవి విద్యానికేతన్ మాధవి పాఠశాలకు ఎంకరేజ్మెంట్. మీ ఎందరో తల్లులకి ఇంకా ప్రైజ్లు ఇవ్వాలి. నెక్స్ట్ అక్క చెల్లెలు ఎందరో అనే గేమ్ కి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి వారు భారతి సలోని. భారతి సలోని వీరికి కూడా సభావేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి రజితక్క గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. Next second prize Jamuna madam గారు కూడా సభావేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి రజితక్క గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. Next Bhavana third prize, Bhavana గారు కూడా సభావేదిక పైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. వీరికి కూడా రజితక్క గారు బహుమతి ఇవ్వాల్సింది కోరడం జరుగుతుంది. నెక్స్ట్ రబ్బర్ స్టాండ్ గేమ్, దీంట్లో ఫస్ట్ ప్రైజ్ లాస్య, వీరికి మాధవ మేడం గారు బహుమతి ఇవ్వాల్సింది కోరడం జరుగుతుంది. వారు సభా వేదిక పైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. Lasya Afreen Sultana second prize, వీరు కూడా సభా వేదిక పైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. వీరికి సెకండ్ ప్రైజ్ మాధవ మేడం ఇవ్వాల్సింది కోరడం జరుగుతుంది. Next third prize Jamuna. Mounika first prize, వీరికి సభా వేదిక పైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. వీరికి మాధవ మేడం సురేష్ సార్ చేతుల మీదుగా ఇవ్వాల్సింది కోరడం జరుగుతుంది. నెక్స్ట్ పుష్ప పుష్ప గారు సభా వేదిక పైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. వీరికి సురేష్ సార్ గారు చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. Next third prize Afreen Sultana. Afreen Sultana వీరికి కూడా సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి సురేష్ సార్ చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. రబ్బర్ స్టాండ్ దాంట్లో థర్డ్ ప్రైజ్ జమున మేడం సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి కూడా సురేష్ సార్ గారి చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. నెక్స్ట్ బెలూన్ గేమ్స్ కృష్ణవేణి గారు సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి రచితక్క గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. నెక్స్ట్ నజియా పర్వీన్ వీరు కూడా సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి రమా మేడం గారు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. నెక్స్ట్ నగ్మా బేగం వీరు కూడా సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి మాధవ మేడం గారి చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. నెక్స్ట్ అరుణ గారు సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి సురేష్ సార్ చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ఆ తరం మొత్తాన్ని కూడా తేజస్సు చేయగలుగుతుంది, ఉద్ధరించగలుగుతుంది. మరి అంత గొప్ప శక్తి అయిన మహిళ మరి నేడు మనం మన కుటుంబం నుండే మార్పుకు నాందిగా చేయాలి. మనం మన పిల్లలు ఇప్పుడు ముఖ్యంగా మన ఇంట్లో పిల్లల్ని ఇంత జనరేషన్ లో ఉన్న మనం కొంచెమన్నా తేడా చూస్తాం కదా, కొంచెమన్నా అబ్బాయి అంటే ఒక రకంగా చూస్తాం, అమ్మాయి అంటే ఒక రకంగా చూస్తాం. అది మనలో నుండి మార్పు, తను కూడా బయటకు వెళ్ళాలి. మన ఇంటి నుండే మార్పు అన్నప్పుడు మనం అలాంటి పనులన్నీ చెప్పాలి. అబ్బాయిని మనము అమ్మాయి ఏడుస్తా ఉంటే ఏమంటాము? ఊకో నాన్న అని బెదిరిస్తాం. అదే అబ్బాయి ఏడ్చినాక ఆడపిల్లలకే ఏమెడుతున్నారో ఊకే అని అంటాం. అంటారా అక్క? చెప్పండి అందరూ అంటాం కదా. మరి అలా అనకూడదు మనం. ఎందుకు అనకూడదు? అబ్బాయి కూడా బాధ ఉంటుంది, కానీ అమ్మాయి కూడా అబ్బాయి లాగా ఈ రోజులలో అన్ని చేయగలుగుతున్నప్పుడు అబ్బాయి కూడా ధైర్యంగా చెప్పాలి, అమ్మాయి కూడా అన్ని అందరికీ ఫీలింగ్స్ అనేది, దుఃఖము బాధ అనేది అందరికీ సమానంగా ఉంటుంది కదా. మనం నేటి తరం మహిళలం, నేటి తరం తల్లులం కాబట్టి మన కుటుంబాన్ని మార్పుకు నాందిగా చేద్దాం. అమ్మాయికి చెప్పేలాగా బుద్ధులన్నీ చెప్తాం. అమ్మాయి కూడా సేమ్ ఈక్వాలిటీ తోటి వాళ్ళని ఒకే రకంగా పెంచుదాం. మరి మనము మన ఇంట్లో పిల్లలకి నేడు సమాజంలో చూస్తూ ఉన్నాం, కొంతమంది యువత పెరిగిన తర్వాత కూడా ఎన్నో అరాచకాలు, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక బిడ్డని ఇబ్బంది పెట్టడం అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎందుకు? చిన్నప్పటి నుండి అబ్బాయికి ఏదైతే జీవన గమనం అనేది సరిగా చూసుకోలేక, తను ఎటు వెళ్తున్నాను అనేది గమనించుకోలేక అలా వేరే రూట్లో వెళ్ళడం బానిసై నేడు సమాజంలో కొంతమంది యువత అలా పడుతున్నారు. మరి అలాంటి పిల్లలను తల్లులు చిన్నప్పటి నుండే బుద్ధిగా చెప్పి తన పైన మగ పిల్లాడైనా సరే మనం ఆడు ఎట్లా తిరిగొస్తాడు ఏమైనా చేస్తాడు అనేది కాకుండా తనని కూడా ఒక కంట కనిపెట్టేసి మరి నా కొడుకు ఎటుపోతుండు, ఏం చేస్తుండు, ఇంట్లో అయితే నీ అక్క చెల్లిని జాగ్రత్తగా చూసుకోనానా అని చెప్పేసి మనం బుద్ధిగా చెప్తాం. మరి బయటకు వెళ్ళిన తర్వాత ఇలానే ఉన్నాడా, బయటకు వెళ్ళిన తర్వాత నా పుత్రుడు యొక్క మా అవగాహన ఎలా ఉంది, తను ఏం చేస్తున్నాడు అనేది ఒక కంటే గమనించిన అనుకో, మనం ఎప్పుడైనా చిన్న తప్పు చేయగానే అప్పుడు మనమే మార్పు ఆయననే అట్లే అది కాదు నాన్న, బయట పిల్లలు కూడా నీ అక్కతో నీ చెల్లితో సమానము అన్నప్పుడు మరి అందరిలో అలాంటి భావం ఉన్నప్పుడు తప్పు జరగడానికి ఆస్కారం అనేది తక్కువ ఉంటుంది కదా. అలా మనం చిన్నప్పటి నుండి మన పిల్లల్ని ఆ విధంగా అలా చిన్నప్పటి నుండి స్కూల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి బుద్ధులని నేర్పుతా ఉంటే పిల్లలు మరి చెడు వ్యసనాలకు చిన్నప్పటి నుండి దూరం అయిపోయి తర్వాత బుద్ధిగా ఉంటారు. కాబట్టి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మహిళ మా ఆయన చేసుకొస్తున్నాడు, నేను ఇంట్లో ఉంటున్నా కదా మరి అడ్జస్ట్ అయిపోతా, అలా కాదు. ప్రతి ఒక్కరిలో ఒక స్కిల్ అనేది ఉంటుంది, ఒక నైపుణ్యం అనేది ఉంటుంది. మనం గుళ్ళు గోపురాలు అన్ని తిరుగుకుంటాం, ఆడ పుణ్యం వస్తుంది ఈడ పుణ్యం వస్తుంది అవన్నీ చెయ్యు, కానీ నీలో ఉన్న నీ నైపుణ్యాన్ని పెంచుకో. కొద్ది అన్నాను కానీ నీకు నువ్వు ఒక సమయాన్ని ఇచ్చేసి కొద్దిలో ఉన్న నీ యొక్క నైపుణ్యాన్ని నువ్వు పెంచుకుంటే ఇంట్లో ఉండి కూడా నీ నైపుణ్యాన్ని వృద్ధి చేసుకుంటేనే అది నీకు ఎంతో బాసటగా నిలుస్తుంది కదా. మనం ఇంటికే మనకు అవకాశం ఉంది ఈ రోజులలో, గతంలో లాగా కాకుండా ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. మరి మహిళలు చాలా మంది ముందుకు వస్తున్నారు. మాధవ్ మేడం గారు, మేడం గారు, నేనేం గారు ముందుకు వస్తున్నారంటే పురుషుల సహకారం ఉండబట్టినే కదా. చాలా మంది మహిళలు ముందుకు రాగలుగుతున్నారంటే వాళ్ళు మరి ఆ రోజు చూసుకున్నాం ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ రోజు మనకు మంచి అవకాశం ఉంది. ఎందుకు వాళ్ళు కూడా మనకు ప్రోత్సహించేసి వెళ్ళు నేర్చుకో. చాలా మంది కూడా పురుషులు కూడా మహిళలంటే గౌరవించడము ప్రోత్సహించడము చాలా చేస్తా ఉంది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి వెళ్ళినాం అనుకో, పాపము ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, ఒక మేడం ఆడుతా ఉంటే సపోజ్ వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకో, మంచిగా మంచిగా నన్ను వీడియో తీస్తారు, ఫోటో తీస్తారు, అంటే మనం ఎంత ఎంకరేజ్ వాళ్ళకి ఉన్నట్లే కదా. మరి అలా ప్రతి ఒక్కరు చిన్నదానికి పెద్దదానికి మహిళలు ప్రోత్సహించడానికి చాలా ముందుకు వస్తున్నారు సమాజం. కాబట్టి మనం ఎదుగుతూ మన తోటి వారికి కూడా సహాయం చేయాలా, మనలో ఉన్న నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవాలా. మహిళలు మరి శారీరకంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలు ఈ రోజు చాలా చక్కగా ఉన్నాయి. అలాంటి కుటుంబాలలోనే ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది. అక్కడే పిల్లలు మంచి ఆహ్లాదంగా మంచి వాతావరణంలో జీవించగలుగుతారు. చూడండి, మనకు స్కూల్లో కూడా టైం ఇచ్చి తల్లులను, విద్యార్థుల యొక్క తల్లులను తీసుకొచ్చి మరి ఈరోజు గేమ్స్ పెట్టి, మరి మేము స్కూల్లో చేస్తున్నప్పుడు టీచర్స్ అందరికీ గేమ్స్ ఉంటుండే. నాకు చాలా సంతోషం అనిపించింది. అరే తల్లులను కూడా తీసుకొచ్చి గేమ్స్ ఆడిపించి మనలో మన స్కూల్లో ఒక భాగస్వామ్యం చేయడం నిజంగా మేడం గారికి, సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి ఏదైతే మనకు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న, మన అభివృద్ధికి, పిల్లల అభివృద్ధికి సహకరిస్తున్న మన మాధవి స్కూల్ పాఠశాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you madam.